తోటపల్లి గూడూరు మండలంలోని మండల పరిషత్ కార్యాలయంలో శుక్రవారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ద్వారా 2023-2024 సామాజిక తనిఖీ ఆడిట్ నిర్వహించారు. ఈ సందర్భంగా డ్వామా పీడీ బి గంగాభవాని ఆడిట్ పూర్వాపరాలను మీడియాకు వివరించారు. ఈ మండలంలో జాతీయ ఉపాధి హామీ పథకం కింద 11 కోట్లకు గాను 7 కోట్ల 50 లక్షల నిధులు ఖర్చు పెట్టినట్లు తెలిపారు. కేవలం కాలువ పనులు తప్ప ఇతర పనులు పెద్దగా జరగలేదన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ల పని అసంపూర్తిగా ఉందని, రికార్డులు సక్రమంగా లేవని తెలిపారు. పూర్తి చేయని రికార్డులను 15 రోజుల లోపల పూర్తి చేసి ఎండిఓకు సమర్పించాలని ఆదేశించారు.
లేదు మేడం, మనకు ఓన్లీ ఎర్త్ వర్క్కి కొట్టారు మేడం. మస్ట్ పేమెంట్ చేయలేదు మేడం. మామూలుగా అయితే 6,000 పేమెంట్ చేయమని చెప్పేసి వాళ్ళు.
నమస్కారం అండి. ఈ యొక్క 23-24 టిపి గూడూరు మండలానికి సంబంధించిన ఆడిట్ జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఓపెన్ ఫారంలో డిఆర్పిస్ అందరూ కూడా ఐడెంటిఫికేషన్ చేసింది, ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ లాస్ట్ ఇయర్లో జరిగిన ఆడిట్కి సంబంధించి ఏమంటే 11 crores బడ్జెట్కి సంబంధించిన ఓపెన్ ఫారంలో ఈరోజు వాళ్ళు ప్రజెంట్ చేశారు. దీంట్లో ఈ 11 crores కూడా 7.5 crores వచ్చి EGS purely NREGS works and ఇంకా కన్వర్జెన్స్ PR and RWS horticulture డిపార్ట్మెంట్కి సంబంధించి 3.5 crores, 3.5 crores అది ఉంది. ఎన్ఆర్జీఎస్లో ముఖ్యంగా మనము అబ్జర్వేషన్స్ ఏమంటే ఇక్కడ ఎక్కువగా కెనాల్స్ చేయడం వల్ల పనులు కూడా అంత తక్కువే ఉన్నాయి. కానీ ఆ కెనాల్స్లో చేసిన పనులకు సంబంధించి వర్క్ ఫైల్స్ ప్రతి వారం కూడా ఫొటోస్ పెట్టమని ఇక వాళ్ళని ఆర్డర్ చేయడం జరిగింది, ప్రతి వారం ఫొటోస్ని కూడా. అదేవిధంగా కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్స్ అటెండ్ కాకపోవడం వల్ల కూడా రిజిస్టర్స్ అబ్స్కాండ్ అయిపోవడం వల్ల రిజిస్టర్స్ సరిగా అప్డేట్ చేయలేదు. అవన్నీ కూడా ఒక 15 డేస్లో ఇప్పుడున్న కొత్త ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ కూడా రికార్డ్స్ అప్డేట్ చేసి ఎంపీడీఓ గారికి ప్రొడ్యూస్ చేయాల్సిందిగా కూడా చెప్పడం జరిగింది. ఈ మండలంలో వచ్చిన అబ్జర్వేషన్స్ని ఆధారంగా 1,16,000 రికవరీకి ఎక్కువగా రికవరీ వచ్చిన పంచాయతీలు రెండు ఉన్నాయి ఎక్కువగా. ఏమంటే తోటపల్లి అండ్ వెంకన్నపాలెం ఎక్కువగా అక్కడ వాలంటీర్ల దగ్గర పనిచేయించడం జరిగింది. అవన్నీ కూడా రికవరీకి ఆదేశించడం జరిగింది. 1,16,000 రికవరీకి ఆదేశించడం జరిగింది. వాళ్ళకి అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నలుగురు ఫీల్డ్ అసిస్టెంట్స్ని సస్పెండ్ చేయడం జరిగింది. వాళ్ళు లాంగ్ పీరియడ్ అబ్స్కాండ్ అయిపోయిన డ్యూటీస్కి వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి విధుల నుంచి తొలగించడం జరుగుతుంది.
ఫీల్డ్ అసిస్టెంట్ కొంతమంది రాలే కదా
వాళ్ళకి ఇప్పుడు కొత్తగా తీసుకున్న వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్స్ రాని వాళ్ళకి ఎండిఓ గారిని వెంటనే వాళ్ళ అందరికీ కూడా షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయడం. ఈజీ పనులే, ఇక్కడ వీళ్ళు నీటిలోనే పని చేస్తారు కాబట్టి అంత హార్డ్ ఉండదు, ఈజీ వర్కే. ఇప్పుడు చేసే పనుల్లో కూడా వర్క్ ఫైల్స్ ప్రతి వీక్లీ కూడా వర్క్ ఫైల్లో ఫొటోస్ ప్రొడ్యూస్ చేయమని చెప్పడము, కాలువలే కాబట్టి వాళ్ళకి ఈజీగా వాళ్ళు పనిచేసిన దానికి 300 నుంచి 307 రూపాయలు పొందడానికి అవకాశం ఉంది, మెత్తగా ఉంటుంది కాబట్టి. ఆ విధంగా లేబర్ని ఎంకరేజ్ ఇంకా కూడా అందరికీ కూడా పనులు ఓపెన్ చేసి ఇప్పుడు వేరే అదర్ ఆల్టర్నేట్ రైతుల పనులు ఏమీ లేవు కాబట్టి ఈ మండలంలో ఉన్న జాబ్ కార్డ్ హోల్డర్స్ అందరికీ కూడా పనులు ఓపెన్ చేస్తాము. అందరూ కూడా పనులు చేసుకోవాలని ఫీల్డ్ అసిస్టెంట్స్ ద్వారా అందరికీ తెలియజేసి వాళ్ళందరికీ కూడా పనులు కల్పించి ఈ 2 నెలలు ఆల్టర్నేట్ వర్క్స్ ఉండవు కాబట్టి ఈ వర్క్లో అందరికీ కూడా అవకాశం కల్పించాల్సిన బాధ్యత మన పైన ఉంది ఎన్ఆర్జీఎస్ ఎంప్లాయీస్ అందరికీ కూడా. ఆ విధంగా ప్రతి పంచాయతీలోనూ కూడా పని చేయించి వాళ్ళకి 300 రూపాయలు వచ్చే విధంగా వాళ్ళ దగ్గర వర్క్ చేయించాల్సిన బాధ్యత ఫీల్డ్ అసిస్టెంట్ల పైన, అదే విధంగా టెక్నికల్ అసిస్టెంట్స్ కూడా ప్రతిరోజు ఫీల్డ్కి వెళ్ళి వాళ్ళని ఇంత వర్క్ చేస్తే మీకు 300 రూపాయలు వస్తుంది అనేది మెజర్మెంట్ ఇచ్చి పని చేయించుకోగలిగితే మనం 300 రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.